హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మొక్కజొన్నలో వస్తున్నటువంటి టార్సికం ఎండు తెగులు గురించి తెలుసుకుందాం. దానికి అంటే రెమెడీ ఏంటి, ఏం చేస్తే మనం దాన్ని అదు అదుపు చేయగలం అనే దాని మీద మాట్లాడుకుందాం. ఈ టార్సికం ఎండు తెగులు అనేది జనరల్గా మొక్క నలభై రోజులు యాభై రోజులప్పుడు మనకి మేజర్గా కనిపిస్తుంటుంది. నెల రోజుల దగ్గర నుంచే కనిపించడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఈ నెల రోజుల వయసు అప్పుడు కింది ఆకులు ఏవైతే ఉన్నాయో కింది నుంచి ఫస్ట్ రెండు ఆకులు వాటికి మీద మచ్చలు కనిపిడి ఆకులు చివర్లు ఎండిపోయినట్టుగా పడి ఇది ఏదైతే నేను స్క్రీన్ మీద చూపిస్తున్నానో ఈ విధంగా అవుతూ ఉంటాయి. సో మొదట ఆ రెండు ఆకులను గమనించుకొని మనం వెంటనే ఇది ఎండు తెగులు అని నిర్ధారణ చేసుకొని వెంటనే పై మందు స్ప్రే చేసుకున్నట్లయితే ఏ మందు స్ప్రే చేయాలి, అప్పుడు ఖచ్చితంగా మనం వాడాల్సినటువంటి మందు Custodia లేదా Viber, ఈ రెండు సేమ్ టెక్నికల్స్. ఈ Custodia కానీ Viber కానీ ఒకటి తీసుకొని త్రీ హండ్రెడ్ ఎంఎల్, దాంతోపాటు ఒక three hundred grams M forty five plus hundred grams Plantomycin, ఈ మూడింటిని ఒకటే బకెట్లో కలుపుకోవచ్చు. చక్కగా దాన్ని ఏడు ట్యాంకీలు అంటే నూట నలభై లీటర్ల నీటిని తీసుకొని అందులో మిక్స్ చేసి చక్కగా తడిపినట్లయితే ఈ ఎండు తెగుల నుంచి మనం సమర్థవంతంగా మొక్కజొన్న కాపాడుకోవచ్చు. అదేవిధంగా రెండవది, ఇవి దొరకని పక్షంలో Nativo plus Plantomycin, Nativo hundred grams Plantomycin hundred grams ఒకటే బకెట్లో కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా అసలు ఈ ఎండు తెగులు దేనికి వస్తుంది అని కూడా కొంతమంది క్వశ్చన్ చేయొచ్చు, దానికి కూడా ఆన్సర్ చెప్తాను. ఎండు తెగులు వాతావరణంలో ఫ్లక్చుయేషన్స్ అంటే అధిక ఉష్ణోగ్రత, అదేవిధంగా అధిక తేమ ఉన్నప్పుడు ఈ విధంగా ఎండు తెగులు లాంటివి రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి రెమెడీ ఏంటంటే జనరల్గా పంట మార్పిడి చేసుకోవటం బెస్ట్ రెమెడీ. లేదంటే ఇంకా కొన్ని పాత వెరైటీస్ ఉంటాయి, కొన్ని అంటే మొద్దు వెరైటీస్, ఆ వెరైటీస్ని సెలెక్ట్ చేసుకోవటం. అవి కొన్ని రకాలు ఏంటంటే దిగుబడి తక్కువ వస్తూ ఉంటాయి, ఎండు తెగులు మాత్రం తట్టుకుంటాయి. ఉదాహరణకి ఇప్పుడు భారతీ సీడ్స్లో Bharathi eight zero eight one లాంటి వెరైటీ, ఆ వెరైటీ అట్లాంటి వెరైటీలను సెలెక్ట్ చేసుకున్నట్టయితే మనం కొంచెం ఎండు తెగులు తట్టుకుంటాయి, కానీ అవి దిగుబడులు వచ్చేటప్పటికి చాలా తక్కువ ఇస్తాయి. కాబట్టి మనం ఎండు తెగులు తట్టుకోవడానికి అంటే దాని నుంచి తప్పించుకోవడానికి మంచి మందులు వచ్చినాయి కాబట్టి ఆ మందుల్ని స్ప్రే చేసుకోవటం ఉత్తమని చెప్పేసి నా అభిప్రాయం. ఏ మందులే అని చెప్పేసి ఈ ఎండు తెగుల్ని కనుక మనం నిర్లక్ష్యం చేసినట్లయితే ఆ కింద నుంచి ఫస్ట్ రెండు ఆకులు స్టార్ట్ అయ్యి ఆ తర్వాత పైకి అలా పాకుతూ వస్తుంది. సో తర్వాత చెట్టు మొత్తం కూడా ఎండిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈ మందుల్ని స్ప్రే చేసుకోవాల్సిందిగా మీ అందరికీ నా మనవి. Thank you. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.